పల్నాడు జిల్లా నరసరావుపేటలో మాల మహానాడు బీఎస్పీ ఆధ్వర్యంలో భారత్ బంద్ లో భాగంగా బంద్ చేశారు. ఆగస్టు 1న సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఆత్మ గౌరవాన్ని, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసే విధంగా ఉంది అని అన్నారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణ తీర్పును మాల మహానాడు బీఎస్పీలు వ్యతిరేకిస్తున్నాయి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా ఇచ్చిన రిజర్వేషన్లు తొలగించే కుట్ర జరుగుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఈరోజు దేశవ్యాప్తంగా భారత్ బంద్ ప్రకటించిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పల్నాడు జిల్లా కేంద్రంలో మాల సంఘాలు బిఎస్పి ఆధ్వర్యంలో ఈ యొక్క నరసరావుపేట పట్టణ కేంద్రంలో, జిల్లా కేంద్రంలో బంద్ను విజయవంతంగా చేసే దిశగా వందలాదిగా వేలాదిగా పాల్గొన్న కార్యకర్తలు, అలాగే మాల సంఘాల నాయకులు, బిఎస్పి పార్టీ నాయకులు అందరికీ కూడా మాలమహానాడు రాష్ట్ర కమిటీ నుండి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానం కలిగినటువంటి సుప్రీంకోర్టు, ఈ దేశంలో ప్రతి పౌరుడు గౌరవించదగినటువంటి ఆ యొక్క తీర్పు, న్యాయస్థానం నుండి వచ్చినటువంటి తీర్పుని గౌరవిస్తున్నటువంటి నేపథ్యంలో ఆగస్టు 1న ఇచ్చినటువంటి తీర్పు ఈ దేశ 30 కోట్ల జనాభా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా, ప్రజాస్వామ్యాన్ని కూలీ చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం, మనువాదుల ప్రభుత్వం, bjp కనుసన్నల్లో నడిచినటువంటి ఆగస్టు 1న క్రిమిలేయర్ మరియు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణ విషయాన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తా ఉన్నాం. ఏదైతే క్రిమిలేయర్ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణ తీసుకొచ్చారో ఆ రిజర్వేషన్ల వర్గీకరణ పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తా ఉన్నాం. బంద్ని ఈ రోజు ఆర్టీసీ ప్రభుత్వ యంత్రాంగాలు మద్దతు తెలుపుతా ఉన్నాయి. అలాగే వ్యాపారవేత్తలు, కళాశాలలు అందరూ కూడా మద్దతు తెలుపుతా ఉన్నారు. ఒకటే ఈ కేంద్ర ప్రభుత్వానికి చెప్తా ఉన్నా, సుప్రీంకోర్టును కూడా ఒకసారి పునరాలోచించాలని అడుగుతా ఉన్నాం. వేల సంవత్సరాలుగా ఈ జాతి ఊరికి దూరంగా నెట్టివేయబడింది. వేల సంవత్సరాలుగా ఈ జాతి 1950లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి రిజర్వేషన్ ఈ రోజు మాకు లేకుండా చేసినటువంటి కుట్రలు అగ్రవాద మన రాజకీయ పార్టీలు చేస్తా ఉన్నాయి. దాన్ని పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తా ఉన్నాం. ఈరోజు భారత బంద్ను ప్రకటిస్తే ఈ భారత బంద్ కేవలం కొన్ని ఎస్సీ ఎస్టీ వర్గాలకు మాత్రమే అనుకుంటా ఉన్నారు. ఇది కాదు. భారత రాజ్యాంగంలో ఉండబడినటువంటి, భారత రాజ్యాంగ హక్కులు పొందుతున్నటువంటి ప్రతి పౌరుడు కూడా ఈ రోజు ఈ బంద్లో పాల్గొంటా ఉన్నారు. పాల్గొనాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు స్వచ్ఛందంగా మాకు వ్యాపారవేత్తలు, కళాశాల యాజమాన్లు మద్దతు తెలిపి బంద్కు సహకరిస్తున్నందుకు మీడియా ప్రతినిధుల ద్వారా వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో సుప్రీంకోర్టు తీసుకున్నటువంటి నిర్ణయం వెనక్కి తీసుకొని పార్లమెంట్ కి ఆదేశాలు ఇవ్వాలి. పార్లమెంట్ లో మెజార్టీ పార్లమెంట్ సభ్యులు మీరు తీసుకున్న క్రిమిలేయర్ గాని, లేకపోతే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణ విషయంలో గాని మళ్ళా తిరిగి పునరాలోచించకపోతే ఈ రోజు భారత బంద్ జరుగుతున్నది. చాలా ప్రశాంతంగా జరుగుతా ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరుగుతా ఉన్నాయి. కానీ భవిష్యత్తులో తీసుకునే నిర్ణయాలు రాష్ట్రం అల్లకల్లోలం అయ్యే పరిస్థితి ఉంటుంది. రాష్ట్రంలో ప్రభుత్వ సంస్థల్ని నిర్వీర్యం చేసే పరిస్థితులకు దారితీస్తాయని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.